పితృపక్షం సమయంలో పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి, పెద్దల ఆశీర్వాదం పొందడానికి కాకులకు ఆహారం ఇచ్చే సంప్రదాయం ఉంది. హిందూ మతంలో దీనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం కాకులకు ఆహారం ఇవ్వడం ద్వారా పూర్వీకులు సంతృప్తి చెందుతారు, సంతోషంగా ఉంటారు. ఈ సంప్రదాయం గురించి రామచరితమానస్లో ఒక కథ కూడా ఉంది. ఒకసారి రాముడు సీత దగ్గర కూర్చుని సీతాదేవి జుట్టును పూలతో అలంకరిస్తాడు. ఆ సమయంలో ఇంద్రదేవుడు కొడుకు జయంతుడు అక్కడే ఉన్నాడు. భార్య జడలో పువ్వులు పెడుతున్న రామయ్య దృశ్యాన్ని చూసి అసలు ఈ వ్యక్తి నిజంగా విష్ణు అవతారమేనా అని సందేహించాడు. అంతేకాదు, తన సందేహాలను నివృత్తి చేసుకోవాలనుకున్నాడు. జయంతుడు శ్రీరాముణ్ణి పరీక్షించాలి అనే ఉద్దేశంతో కాకి రూపాన్ని ధరించాడు. తన పదునైన ముక్కుతో సీతాదేవి పాదాలను గాయపరిచాడు. దీనికి సీతాదేవి పాదాల నుంచి రక్తస్రావం అవుతుంది. సీతాదేవి కాలికి తగిలిన గాయాన్ని చూసిన రాముడు చాలా కోపించి కాకికి గుణపాఠం చెప్పేందుకు బాణాన్ని సంధించాడు. శ్రీరాముడు బాణాన్ని విడవడాన్ని చూసిన జయంతుడు తన ప్రాణాలను కాపాడుకోవడానికి మొదట బ్రహ్మలోకానికి, ఆపై శివలోకానికి పరిగెత్తుతాడు. అయితే బ్రహ్మ శివుడులతో పాటు ఏ దేవుడు జయంతుడికి సహాయం చేయలేకపోతారు. ప్రతి చోటుకు వెళ్లి విసుగు చెందిన జయంతుడు తన తండ్రి ఇంద్రదేవుడి వద్దకు వెళ్లి సహాయం కోరతాడు. రామ బాణం నుంచి రాముడు మాత్రమే నిన్ను రక్షించగలడు, నువ్వు రాముడిని ఆశ్రయించు అని ఇంద్రదేవుడు చెప్తాడు. తర్వాత జయంతుడు పరిగెత్తుకుంటూ వెళ్లి శ్రీరాముడి పాదాలపై పడి క్షమించమని ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీరాముడు జయంతుడితో సంధించిన బాణాన్ని నిష్ఫలం చేయలేమని, అయితే దానివల్ల కలిగే నష్టాన్ని తగ్గించొచ్చని చెప్తాడు. అప్పుడు ఆ బాణం కాకి వేషంలో ఉన్న జయంతుడికి ఒక కంటికి తగిలి విరిగింది. ఆ రోజు నుంచి కాకులు ఒక కన్నుతో చూడగలవు. ఈ సంఘటన తర్వాత కాకులకు ఆహారం ఇవ్వడం ద్వారా పూర్వీకులు సంతోషిస్తారని శ్రీరాముడు వరమిచ్చాడు. పితృపక్షంలో పూర్వీకులతో పాటు కాకులకు ఆహారం అందించే సంప్రదాయం అప్పట్నుంచే ప్రారంభమైంది. అందువల్ల పితృపక్షం సమయంలో కాకులకు ఆహారాన్ని అందిస్తే ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. మన పూర్వీకులు సంతోషిస్తారు.